దేవుని యొక్క భక్తి చాలా ఉత్తమమైనది, శ్రేష్టమైనది. దేవుని పట్ల ఒక విశ్వాసి కలిగి ఉండవలసిన భక్తిని దేవుడు చాలా విలువైనదిగా ఎంచుతూ ఉంటాడు. నీవు నీ దేవుని పట్ల కలిగి ఉండవలసిన భక్తి విధానము చాలా విలువైనదిగా దేవుని దృష్టిలో ఉన్నది. అంతే విలువగా నీ దృష్టిలో కూడా ఉండాలి. భక్తి జీవితం అనేది నా దేవుని దృష్టికి చాలా విలువ గలది, అది నా దృష్టికి చాలా విలువ గలది అని నీవు ముందు గ్రహించాల్సిన అవసరత ఉంది. ప్రియమైన వారలారా, చదవబడిన లేఖన భాగములో మనము చూసినట్లయితే అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచన భాగములో, దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళెను అని వ్రాయబడి ఉన్నది. ఇది మనము చదువుకున్న వాక్య భాగము. దేమా అనబడిన వ్యక్తి ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి అన్నాడు పౌలు. అంటే పౌలును విడిచి తెస్సలోనిక ప్రాంతానికి వెళ్ళాడట. ఆయన పేరు దేమా. ఈ దేమా అనబడిన వ్యక్తి సామాన్యమైన వాడు కాడు. ఆయన దేనిని ప్రేమించి వెళ్ళాడట? ఇహలోకమును. ఇహలోకం అంటే అర్థం ఏంటి చెప్పండి, ఎవరైనా మాట్లాడి. ఇహలోకం అంటే ప్రస్తుతము మనము అనుభవిస్తున్న ఈ లోకమున చూడు, ఈ లోకమును ప్రేమించాడట. లోకములో ఏమేమున్నది? లోకమును ప్రేమించుట అంటే అర్థం ఏమిటి? లోకములో శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, పాపము పెచ్చుమీరుకపోయిన తుచ్చమైన లోకము, దీనంతటిని కలిపితే లోకము. ఈ లోకములో పరిశుద్ధుడనబడిన ప్రభు అయిన యేసునాథుడు తన భక్తిని, తన ఉనికిని చాటి పరిశుద్ధతను నిలుపుకొని ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతికి తనను తాను బలియాగము చేసుకొని మరణించి తిరిగి లేచి మనందరికీ పాప విముక్తిని కలిగించి పరలోక రాజ్యమును వెళ్ళి మనందరికీ స్థలమును సిద్ధపరచడానికి పరదేశంలో ఆత్మలతో సహవాసం చేస్తూ మరలా తిరిగి రానయ్యున్నవాడు సర్వోన్నతుడగు దేవుడు. ఆ దేవాది దేవుడు మనందరికీ రక్షణనిచ్చాడు, లోకమును జయించాడు, లోకములో పాపమేది అంటకుండా బ్రతికాడు. లోకమును ప్రేమించుట అంటే ఏంటిది? లోకములో ఉన్నవన్నీ మన హృదయములో అంగీకరించుట. పాపము, దోషము, దొంగతనము, అబద్ధాలు, మోసాలు, మానభంగములు, మర్డర్లు, కక్షలు, కార్పణ్యములు, చెడు మాటలు, చెడు అల్లర్లు, కక్షలు, హృదయములో పాపాన్ని దాచుకొని, ఇవన్నీ లోకములో ఉన్న ఇచ్చకపు ఆలోచన విధానము. లోకమును ప్రేమించుటనంటే దీన్నంతటిని ప్రేమించుట. అందరూ గ్రహిస్తున్నారా? లోకమును ప్రేమించుట అంటే లోకములో పాపమున్నది, లోకములో శాపమున్నది, లోకములో కక్షలున్నాయి, లోకములో మత్తతులున్నాయి, విమతలున్నాయి. ఇవన్నిటిని ప్రేమించుటే లోకమును ప్రేమించట. ఎవరు ప్రేమించారు లోకాన్ని? లేఖన భాగములో ఎవరిని గురించి మాట్లాడుతుంది? దేమా. దేమా అనబడిన వ్యక్తి లోకమును ప్రేమించి, ఇహలోకమును ప్రేమించి విడిచి వెళ్ళాడట పౌలును. మరి ఆయన ఏమన్నా సామాన్యమైన మనుషుడా అనేది ప్రశ్న. ఆయన సామాన్యమైన వ్యక్తి కాదు, పౌలుతో జత పని కలిగిన వాడు. వింటున్నారా? అందరు ఇక్కడ లేరు. పౌలుతో జత పనివాడు. పౌలుతో జత పనివాడు అంటే అర్థం ఏంటి? పౌలుతో సహవాసము చేసినవాడు, పౌలు యొక్క అడుగు జాడల్లో నడిచినవాడు. నేను మళ్ళీ అడుగుతాను, మీరు సమాధానం చెప్పాలి. దేమా పౌలు గురు శిష్యులు. ఇందులో గురువు ఎవరు? పౌలు. శిష్యుడుగా ఉన్నవారు దేమా. పౌలు ఎక్కడ పడుకుంటే దేమ అక్కడ పడుకుంటాడు. పౌలుకున్న మంచి లక్షణాలు దేమలో ఉన్నాయి. పౌలు యొక్క ఆలోచన విధానమే దేమ యొక్క ఆలోచన విధానము కూడా. అయితే అయితే ప్రియులారా, ఈ దేమ ఇహలోకమును స్నేహించాడట. అది ఇక్కడ వచ్చిన బాధ. ఒక సేవకుడు ఇహలోకమును, పాపమును, ద్వేషమును, కక్షలను, కార్పణ్యములను ఎలా ప్రేమించగలుగుతాడు? మనం ఏమనుకుంటాం? దైవ సేవకుడు అనంటే దేవుని దైవాంశ సంభూతుడు అని అనుకుంటాం. సేవకుడు అంటే ఏమనుకుంటాం? మన మనసులో ఏం పిక్చర్ ఉంది చెప్పరివ్వండి. సేవకుడు అంటే మనసులో ఉండే అభిప్రాయం ఏమిటి? దేవుని తర్వాత దేవుని ప్రతినిధి, దేవుని యొక్క ఆలోచన విధానమును మనందరికీ తెలియజేయగలిగిన వాడు, దేవుని చిత్తమును గ్రహించి మనకు తెలిపి దేవుని చిత్తానుసారంగా నడిపించగలిగిన నాయకుడు అనే కదా దేవుని సేవకునికి ఉన్న పేరు.
మరి ఆయన ఇహలోకమును ప్రేమించడం ఏమిటి? ప్రియులారా, ఇలాగ ఇహలోకమును ప్రేమించగలిగిన దేమాలు భూమి మీద ఇప్పటికీ బ్రతికే ఉన్నారు. ఆ దేమనే వ్యక్తి చనిపోవచ్చు, కానీ దేమా లాంటి ఆలోచన విధానము ఈనాటి సేవకులలో, విశ్వాసులలో కొట్టచ్చినట్టు కనబడుతూ ఉంటుంది. అనేక మంది సేవకులుగా సైతము ఈ లోకమును ప్రేమించి లోకము కొరకు బ్రతికే వారు ఉన్నారు. ఇక విశ్వాసులను ఎవరు అడిగారు? మంత్లీ అంటే నెల రాగానే సాలరీ కోసం సేవ చేసే సేవకులు ఉన్నారు, లేరంటారా? మాకు నెల వస్తే సాలరీ పడుతుంది, ఏదోలాగా నెల గడిపితే సరిపోతుంది అనుకునే సేవకులు ఉన్నారు. ప్రయాసముతో ప్ర పరిగెత్తే సేవకులు ఉన్నారు. ప్రియులారా, ఈ దేమాను గురించి లేఖనము తెలియజేస్తున్న విషయమును ఆలోచించగలిగితే ఫిలేమోను పత్రిక మొదటి అధ్యాయం ఒకటి అధ్యాయము ఇరవై మూడో వచన భాగము ఇరవై నాలుగు కలిసి ఉన్న లేఖన భాగములు చదవండి.
క్రీస్తు యేసునందు నా తోడి ఖైదీయునైన
క్రీస్తు యేసునందు నా తోడి ఖైదీ అయిన ఎపఫ్రా,
ఎపఫ్రా, నా జతపని వారైన మార్కు, అరిస్తార్కు, దేమా, లూకా వందనములు చెప్పుచున్నారు.
మార్కు, దేమా, లూకా అంటే వీరందరితో పాటు దేమా కూడా ఒక్కడుగా ఉన్నాడు అని మనకు అర్థమవుతుంది. వీరి సరసన చేరిన వాడు ఇహలోకమును స్నేహించిన బుద్ధి కనబడుతుంది. లూకా, మార్కు, ఎపఫ్రా ఇంతమందితో పాటు దేమా కూడా జత పనివాడుగా ఉన్నాడు పౌలుతో. కానీ దేమాలో ఇహలోకమును ప్రేమించగలిగిన మనస్సు ఉన్నది. యాకోబు తెలియజేశాడు. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, చాలా గుర్తుండే లేఖన భాగము చదవండి. నాలుగు నాలుగు యాకోబు పత్రిక.
వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా?
ఏమన్నది లేఖనము? ఈ లోక స్నేహము దేవునితో వైరము. వైరము అనంటే ఫ్రెండ్షిపా? వైరము అనగానే శత్రుత్వము. వీరు లోకమును ప్రేమించినందుకు శత్రువులయ్యారు, లోక ఆశలను ప్రేమించినందుకు శత్రువులయ్యారు, లోక ఇచ్చకములను ప్రేమించినందుకు వీరు శత్రువులయ్యారు. దేవుణ్ణి ప్రేమించగలిగిన వారు ఎవరైనా ఉన్నారా అనంటే దేవుణ్ణి ప్రేమించగలిగిన వారు లోకమును ద్వేషిస్తారు. లోకమును ప్రేమించేవారు దేవుణ్ణి ద్వేషిస్తారు. ఇంతకు నీవు ఎవరిని ద్వేషిస్తున్నావు, ఎవరిని ప్రేమిస్తున్నావు? నీ అంతరంగములున్న ఆలోచనతో ఒకసారి మమేకము చేసుకొని నీ మనస్సాక్షిని ఒక సమాధానం అడుగు.
నా మనసా, నీవు ఎవరిని ప్రేమిస్తున్నావు? ఆలోచన చేయండి ఒకసారి. నీవు నిజముగా దేవుణ్ణి ప్రేమించగలిగితే నేను నీలో లోక ఆశలు ఉండవు. నీవు దేవుణ్ణి ప్రేమించగలిగితే లోక కోరికలు ఉండవు. అందము మీద, ఐశ్వర్యం మీద, భోగభాగ్యముల మీద, ధనా ధనాపేక్ష మీద, ధన వ్యామోహము మీద, వీటి మీద మక్కువ ఉండదు. ఎందుకు? నువ్వు వీటిని ప్రేమించట్లేవు. మరెవరిని ప్రేమిస్తున్నావంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, దేవుని రాజ్యమును ప్రేమిస్తున్నాను, పరలోక రాజ్యమును ప్రేమిస్తున్నాను, దేవుని గ్రంథమును ప్రేమిస్తున్నాను, దైవ గ్రంథమును ప్రేమిస్తూ ఉన్నాను, అందులో వ్రాయబడిన ప్రతి మాటకు కట్టుబడి ఉన్నాను. ఇలాంటి వారు భూమి మీద పెద్ద కోరికలు లేవు, ఆశలు ఉండవు, మనస్సు ఉండదు. ప్రియులారా, అపోస్తులుడైన పౌలు అన్నాడు, రెండి రెండింటికి దాసుడు ఎవరు కాలేరు. లోకాన్ని ప్రేమించి యేసయ్యను ప్రేమించుతాను నేను అనంటే అది సాధ్యపడని ముచ్చట. లోకమును ప్రేమించి యేసును కూడా ప్రేమిస్తున్నానని నీవంటే అది అబద్ధమే అవుతుంది కానీ నిజము కాదు. ఎందుకంటే రెండింటికి ఒకడు దాసుడు కాలేడు, కాడు కూడా. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచన భాగములో అపోస్తులుడైన పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి ఒకసారి.
ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావం గల వారు దేవుని సంతోషపరచనేరరు.
ఎందుకట? రెండింటికి ఒకడు దాసుడు కాడు కాబట్టి. నీ మనసు దేన్ని అనుసరించి నడుస్తుంది? దేవుణ్ణి అనుసరిస్తుందా, శరీరమును అనుసరిస్తుందా? శరీరానుసారమైన మనసు దేవుణ్ణి లక్ష్య పెట్టదు. శరీరానుసారమైన మనసు దేవుణ్ణి సంతోషపరచదు. శరీరానుసారమైన మనసు దేవుణ్ణి దుఃఖపరుస్తూ ఉంది. నీ మనసు దేనికి సంబంధించినదై ఉన్నది? దేవుని సన్నిధిని నిర్లక్ష్యము చేసే మనుషులు, వాక్యమును పెడచెవున పెట్టగలిగిన వ్యక్తిత్వము, ఇదంతా మన మనసులో ఉన్నదనుకోండి, నీవు నిజానికి లోకాన్ని ప్రేమిస్తున్నావు, దేవుణ్ణి కాదు అని చెప్పచ్చు. ఒకవేళ దేవుణ్ణి ప్రేమించగలిగిన వాడవు దానవవుతే నీలో ఎంతో కొంత వాక్యము నిలుస్తూ ఉంది, నీలో వాక్యము నిలిచే ఉంటుంది.
దేనికి భయపడవు, దేన్ని లెక్క చెయ్యవు. ఏ సమస్య వచ్చినా దర్జాగా ధైర్యముగా నిలబడతావు. సమస్యలు రాగానే కృంగిపోవు. నిన్ను సమస్య తటస్థించగానే నీవు గిలగిల కొట్టుకోవు. ఎందుకు? నీకు వాక్యము, దేవుని బలము ఉన్నది. ప్రతి సమస్య నుండి తప్పించుకోవాలి. ప్రేమిన వారలారా, మొసలి నీళ్ళలో బ్రతుకుతుంది. ఒడ్డున పడేశామనుకోండి, దాని జీవన మనుగడ కొనసాగదు. నీళ్ళలో ఉంటే ఎంతకాలం బ్రతుకుతుందో తెలియదు. ఒడ్డున పడేసామనుకోండి, ఓ గో గేదెని తీసుకొని నీళ్ళలో ఉండు ఓ సంవత్సరం పాటు అంటే ఉండలేదు, అది బయటనే బ్రతుకుతుంది. నీళ్ళల్లో ఎందుకు బ్రతకవు అంటే నా స్వభావం అది కాదు అంటుంది. మొసలిని అడగండి, నీ స్వభావం ఏమిటంటే నీళ్ళల్లో బ్రతుకుతాను. ఉభయజీవి ఉన్నది కప్ప, అది కప్ప నీళ్ళలో బ్రతకచ్చు, బయట కూడా బ్రతకచ్చు. కానీ రెండింటిలో బ్రతకడానికి భక్తి జీవితము కలిగిన భక్తుడు ఉభయజీవి కాదు. వాడు నీళ్ళల్లో బ్రతకచ్చు, బయట కూడా బ్రతకచ్చు అని అడ్వాంటేజ్ తీసుకోకూడదు. ఓ సందర్భంలో మొసలి నీళ్ళల్లో ఆకలితో అలమటిస్తుంది, ఆకలితో అలమటిస్తుంది. ఆ నీళ్ల కొరకు గేదె నీళ్లు తాగడానికి, దాహం తీర్చుకోవడానికి ఒడ్డున చేరింది. మెల్లగా తల వంచి నీళ్లు తాగుతూ ఉంది. లోపల ఉన్న మొసలిని గ్రహించలేదు. అది మెల్లగా ఒక్కడేసారి లటుకున వచ్చేసి దాని కాళ్ళను పట్టుకుంది. కాళ్ళను పట్టుకునేసరికి మూడు కాళ్ళతో ఈ గేదె బయటికి పరిగెడుతూ ఉన్నది, ప్రయాసపడుతుంది ప్రయాసపడుతుంది. మొసలేమో నీళ్ళలోనికి లాగుతుంది, అదేమో ఒడ్డులోనికి లాగుతుంది, పైకి లాగుతుంది. ఈ రెండింటి మధ్యన లాగడము లాగడము లాగడము. ఒకసారి మొసలి వైపు గేదె వెళుతుంది, మరలా బలం తెచ్చుకొని గేదె మొసలిని బయటికి లాగుతుంది. ఇది లోపలికి వెళితే ఇది బ్రతకదు, బయటికి వస్తే అది బ్రతకదు. ఈ రెండింటి మధ్యలో తోపులాట జరుగుతుంది. గాయం అవుతుంది గేదెకు, చాలా గాయం అవుతుంది. ఇంత గాయం అవుతుంది కదా, లోపలికి వెళదామని వెళ్ళగలుగుతుందా? వెళితే ఒక కాలు పోయినా కానీ బయటకు వచ్చి నేను మూడు కాళ్ళతోనైనా బ్రతకడానికి అవకాశం ఉన్నది. కానీ బ్రతకాలంటే దీని నుండి తప్పించుకోవాలి. లేదా కాంప్రమైజ్ అయ్యాను అనుకోని ఇక నా వల్ల కాదు, చాతనవ్వట్లేదు అని అన్నది అనుకోండి, అప్పుడు అది నీళ్ళకి వెళ్ళి ముసలికి ఆహారం అయిపోవాలి. ముసలి అనుకుంటుంది, దీన్ని ఎలాగైనా దీన్ని నేను ఈరోజు తినాలి. చాలా టైం వెయిట్ చేసింది ఇలాంటి సిచ్యువేషన్ రావాలని, దొరికింది. వెయిట్ చేసి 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 ఆఖరుకు చేజిక్కించుకున్న తర్వాత మొసలి ఇడిచిపెడుతుందా? విడవదు. పోనీ దీనికి ఆహారమై నేను ఎలాగైనా పోనీకి నా జీవితం ఈడనే అయిపోయింది అనుకుందాం అని అనుకొని కాంప్రమైజ్ అయ్యి మొసలికి ఆహారం అవుతుందా గేదె? కాదు. ఈ రెంటిలో మధ్యలో చాలా భయంకరమైన వాగ్వాదము, కొట్లాటలు, పోట్లాటలు ఇన్ని జరిగిన గేదె ఆఖరుకు తప్పించుకొని వెళ్ళిపోయింది. గాయమైంది అయితే కాని కానీ ప్రాణం బ్రతికింది. ప్రాణము పోకూడదు అనంటే గాయమైన భరించి చాలా పోరాటం చేసి గెలవాలి. ఒకవేళ పోనీలే అనంటే ఆ రోజుతో దాని మనుగడ అయిపోతుంది. గేదె యొక్క మనుగడ అక్కడికి ఆగిపోతుంది, దాని మనుగడ ఆగిపోతుంది. ప్రియులారా, లోకము నిన్ను లాగుతూ ఉంది. లోకములో కొన్ని తీపి గుర్తులున్నాయి నీకు. లోకములో కొన్ని తీపి గుర్తులున్నాయి. పాపం చేయాలనే మనసు, అబద్ధాలాడాలనే మనసు, పర్వాలేదులే ఇలా తప్పులు చేసినా ఏం కాదు నా ప్రభువు వారు క్షమిస్తాడని అడ్వాంటేజ్ తీసుకొని కొన్ని పొరపాట్లు, మందిరానికి తప్పించచ్చులే, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొచ్చులే, అంతగా ప్రార్థించవలసిన అవసరత లేదులే, ప్రతి ఆదివారం ప్రభు బలలో పాల్గొనవలసిన అవసరత లేదు, మనకు అవకాశం దొరికినప్పుడల్లా వెళుతాము, నా దేవుడు చూడట్లేదా నా సమస్య, నా దేవునికి నా పరిస్థితులు తెలియవా, నా దేవునికి నేను సమాధానం ఆచెప్పుకుంటాలే, తండ్రి నన్ను క్షమించమంటే ఆయన క్షమించగలిగిన వాడే అని నీవు అడ్వాంటేజ్ తీసుకోవచ్చు. ఈ తీసుకుంటున్నప్పుడల్లా దేవుని దగ్గర అవకాశవాదమును తీసుకుంటున్న ప్రతిసారి కూడా నీవు ముసలికి ఆహారము అయి ఉండే ఉంటున్నావు అని అర్థం. సాతానుడు నిన్ను తన కబంధ హస్తములతో పట్టుకున్నాడు, పట్టుకొని లాగుతూ ఉన్నాడు. నీవంటావు నేను రాను అంటావు, మరల గట్టిగా లాగుతున్నాడు, రాను అని తప్పించుకున్నావు. మూడు నాలుగు సార్లు అయ్యేసరికి నా వల్ల కాదు, ఇక వెళ్ళిపోదాములే అనని దాసోహమైపోయావు.
సాతానుడు చేస్తున్న పని ఇది. నువ్వు దేని వైపు మొగ్గు చూపుతున్నావో అది నీ భక్తి. నువ్వు దేని మీద ఆనుకొని స్థిరముగా నిలబడుతున్నావో అది నీ భక్తిలో ఉన్న మాధుర్యము, దేవుని పట్ల నీకున్న ప్రేమ. నువ్వు దేని మీద నిలబడుతున్నావు? రాలిపోయేటట్లుగా ఉన్నావా? ఎన్ని శోధనలు కలిగినా, ఎన్ని బాధలు కలిగినా స్థిరముగా నిలబడతావా? బాధలను తట్టుకొని నిలబడగలిగిన మనస్సు నీకున్నదనుకో, దేవుని చేటలో నీవు స్థిరముగా నిలబడ్డావని అర్థం. ఆయన పరీక్షిస్తున్నాడు. ఫలించని ప్రతి చెట్టును నరికివేసి అగ్నిలో పడేస్తాడట. ఇప్పుడు నీవు ఫలించవలసిన అవసరత ఉన్నది. అకాలమందు ఫలించాలి, స్థిరముగా నిలబడాలి, ఎన్ని శోధనలు కలిగి నిలబడాలి. నీ వల్ల కావట్లేదు. భక్తుడు ఒక సంగతిని రాశాడు. ఆరవ అధ్యాయము ఇరవై నాలుగో వచన భాగములో మత్తయి భక్తుడు తెలియజేస్తున్నాడు. ఆరు ఇరవై నాలుగు మత్తయి సువార్త.
ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడు
ఎవడును, మత్తయి సువార్త ఆరు ఇరవై నాలుగు, ఎవడును ఇద్దరు యజమానులకు
ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు.
హల్లెలూయా. అయితే ఇటు అయితే అటు. యేసుకు దాసుడు అయితేవా లోకాన్ని ద్వేషించాలి, లోకానికి దాసుడు అయితేవా యేసును ద్వేషించాలి. నువ్వు దేన్ని ద్వేషిస్తున్నావు? అప్పుడప్పుడు లోకాన్ని ద్వేషించి, అప్పుడప్పుడు యేసును ప్రేమించి, అప్పుడప్పుడు యేసును ద్వేషించి, అప్పుడప్పుడు లోకాన్ని ద్వేషించి, ఈ అప్పుడప్పుడు అనే సంగతి ఉన్న చూడు, ఇదంతా కాం కాంప్రమైజ్ మైండ్. లోకమును ద్వేషించి నీవు యేసును ప్రేమించగలిగిన మనస్సు నీ మైండ్లో రావాలి. ఎన్ని శోధనలైనా తట్టుకుంటాను కానీ కాంప్రమైజ్ కాను. ఎన్ని బాధలు కలిగినా నేను కాంప్రమైజ్ కాను. ఇది మనకుండవలసిన మనస్సు. రెండింటికి దాసుడును నేను కాకూడదు, దేవునికి దాసుడును కావని. తండ్రి, నువ్వు ఎన్ని పరీక్షలు పెట్టినా, ఎన్ని శోధనలు నన్ను ఆవరించినా, నువ్వు ఎన్నిసార్లు నన్ను పరీక్షించి పరికించి చూసినప్పటికీ నేను నీ మాట మీద నేను నిలబడతాను కానీ మాట తప్పు వాడను కాదు అనగలిగిన భక్తులు దేవునికి అవసరం. దాని కొరకు జల్లడబడుతున్నాడు. దేవుడి పనేంటిది? దేవుని కొరకు నిలబడగలిగిన భక్తులు కావాలని చాటపట్టుకున్నాడండి దేవుడు.